అయిపోయిందిరా మొత్తం నాశనం అయిపోయింది నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రారంభం అవుతుంద్రా ఎక్కడున్నాను ఎక్కడికి వచ్చాను ఏం అర్థం కావట్లేదా చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు ఏమైనా క్లూ దొరుకుతుందేమో అక్కడేదో వే నేరు మరికేసి ఉంది పేషెంట్ తీసుకొచ్చింది. డాక్టర్ ఎలా ఉంది? వండర్ ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్ళీ నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది. సగం వైద్యం దారులోనే అయిపోయింది. డాక్టర్. డన్ ఏ గ్రేట్ జాబ్. ఎరా, బాబు. అంత సెట్ అయిపోయింది కదరా. ఇంతకే నువ్వు నందన కన్ఫర్మ్ చేసావే మ్యాటర్ అ సరే మరి చెప్పొయ్ రా హలో నందన మీ వదినకి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్ లో జాయిన్ చేశాను దొరక వచ్చేసి పేన్స్ా ఇప్రెలా ఉంది లేదు యా దే నన్ను చేస్తూ మోసుకోడు తెలుసా అబ్బాయి ఈ సిచ్యువేషన్ లో ఎలా చెప్పాలని రేయ్ ఇదే కరెక్ట్ ఏమో వెంటనే చెప్పి నేను ప్రిపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాను సడన్ గా నువ్వు చేసేటప్పటికి ఎలా రే యాక్ట్ అవలో లో పుట్టింది సెక్యూరిటీ సరే నేను కార్ చేసి వస్తాను లోపల ఉండి బనే బోలే మగ అన్న ఒరేయ్ అవతల మూరతన్ టైం దాటిపోతుంది వస్తున్నావా లేదా ఐదు నిమిషాల్లో వస్తని కేనా అబింద్రా ఐదు గంటల ముందు ఇదే మాట చెప్పు తీసుకెళ్తావు నువ్వు అద్దం పట్టుకోవవే రే ఒరేయ్ నువ్వు ఫోన్ పెట్టకరే డ్రైవర్ టైపోతావు సరే బాబితె వరకు మాట్లాడతూనే ఉండు ఫోన్ మాట్లాడతా బెండకాయ ఉండానో దొండకాయ ఎప్పుడు చేశాను అమీకేం పెళ్లి భోజన నాకేం దొండకాయ కురా అబ్బో ఫిష్ ఫ్రాన్స్ అన్న ఇదిగో మా నందన మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు ఫైనల్ గా ఆలోచించి చెప్పు మంచి మనిషి ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు రిప్లై అయ్యాలి కదా వాళ్ళకి మావయ్య నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది అదే మావయ్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోసాడే ఆ కుర్రాడిని ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్యా ఇంతకు ముందు నందను కూడా ఒకసారి చెప్పింది కదా తన స్టూడెంట్ కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని అతనే మావయ్య అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా అలాంటి గొప్ప వ్యక్తితో మావయ్య అని పిలిపించుకోవడానికి అయినా పెళ్లి చేయాలి కదా ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోదాం ముందు మీ ఇద్దరికి పరిచయం చేస్తాను చెయ్యి మరి వెళ్ళి ఫోన్ చెయ్యి సరేలే వెళ్ళు హలో ఐ లవ్ యూ సడన్లీ సో మచ్ లవ్ అహో అహో ఎసే ఏ అమ్మాయికైనా పెళ్ళి అవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా నాకెలవి చెప్పి ఎవరిని పెళ్లి చేసుకుంటావా నేను పిచ్చోడా నీతోనే నాతో నిన్న మా డాడీ మన పెళ్లి కొప్పుకున్నారు నేను కలుస్తానన్నారు గెట్ రెడీయా ఎస్ బాయ్ బాయ్ లక్కీని లక్క లక్ష్మి లక్ష్మి వేప పండ్లలో కర్పూర నిమ్మకాయ తీసుకురావే అమ్మవారు వచ్చేసింది కరుణ ఒకటిదా మీరు నా పెళ్లిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీసా నాకు మరి పని ఈ జన్మలో పిల్లరాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి నీకు పెళ్ళే అవును నాకే పెళ్ళి ఈ షాక్ సాయంత్రం దాకా సస్టైన్ చేయండి మా మామయ్య వచ్చి తాంబూలాలు వేస్తాడు అప్పుడు దాకా టీవీ కట్టింది అమ్మా మంచి డ్రెస్ వచ్చాడు మామారు బాబు కొంచెం అదే రన్న ప్రాబ్లం తగ్గించు ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది నువ్వు మాత్రం ఒకరా ఎక్స్క్యూజ్ మీ కొంచెం పాపం చూస్తుంటారా వాటర్ తెచ్చుకుంటాను నేను చూడను ఆ ఒక్క నిమిషంలో వస్తానండి ఆ ఒక్క నిమిషం చాలా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది అయ్యో ట్యాప్ ఇక్కడే ఉందండి వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది ఇక్కడి నుంచి వెళ్తున్నా చూడండి కొంచెం అది నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావు అంటే తల్లి అమ్మా అమ్మ డిస్ట్రాక్ట్ అవ్వకూడదు క్యూట్ నువ్వు దయచేసి కొంచెం అడు పక్క కూర్చోవే తల్లి అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించు నేను ఇక్కడికి వస్తున్నాడేంటి చూసాడంటే మొత్తం కంపైపోతుంది అమ్మా స్విమ్మింగ్ కి వెళ్దామా మమ్మీ ఇక్కడ ఏంటమ్మా మీ పాపేనా బుద్దుంది అసలు ఇలా పసిపిల్లని వదిలేసి వెళ్తారా కొంచెం ఉంటే ఏమో ఏదో తెలుసా ఓహో ఏంటయా ఒక నిమిషం పాపని చూసుకోలేకపోయావా పసిపిల్లని అలా వదిలేసి వెళ్ళి రావా ఆత్మ మనిషి ఆ మతి మనిషి అమ్మా పాప మర్చిపోయి ఉంటాడులే ఏమే అంటే ఎలాగో మర్చిపోతావు పసిపిల్లని ఏంటి అంటే ఇతను మీకు ముందే తెలుసమ్మా ఏదో నా అదృష్టం బాగుండి వీడికి దూరంగా హ్యాపీగా ఉన్నాను లేకపోతే నీ ప్లేస్ లో నా కూతురు నీ పాప ప్లేస్ లో నా మనోవరాలు ఉండేది ఓహో దేవుడు కాపాడేసాడు వీడు మతిమరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్నా బాబు నేను చెప్పింది ఏంటో ఫీల్ అయిపోతున్నా ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడ అల్లుడు గారు చూద్దాం చూడనా ట్రాఫిక్ లో రుక్కున్నదేమో నేనేనే మగడి వోయ్ బంగారు నా స్వామి వో నింగల్ సంసారికణం ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరికి అని